భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇసుకతోట గ్రామస్తులు, అంబేద్కర్ కాలనీ వాసులు ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఆ సందర్భంగా కూడా మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారిని భావితరాలకు ఇంట్రడ్యూస్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది, ఆ రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంది. దానికన్నా ముఖ్యంగా, అంబేద్కర్ గారి విగ్రహాల కన్నా ముఖ్యంగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత, ఆయన ఆశయాలను భావితరాలకు ఇంట్రడ్యూస్ చేయాల్సిన బాధ్యత అంతకన్నా ముఖ్యంగా మనందరి మీద కూడా ఉంది. ఎవరో మహానుభావుడు ఒక ఆయన అన్నాడు, అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలు మనం కడతాం, రాయితో కడతాం, కానీ వాళ్ళ ఆశయాలను అదే రాయితో కొడతాం. అంబేద్కర్ గారు అన్నారు, వ్యక్తి పూజకు ఆయన కంప్లీట్లీ అగేన్స్ట్. మహాత్మా గాంధీ గారు కూడా వ్యక్తి పూజకు he is against. They are against the personality cult in politics. అది సమాజానికి చాలా ప్రమాదకరం అని చెప్పారు. కానీ ఈరోజు మనందరం ఏం చేస్తున్నాం? విగ్రహాలు కట్టిస్తున్నాం, పూజలు చేస్తున్నాం, దండలు వేస్తున్నాం. కానీ వాళ్ళు ఏమడిగారు? గాంధీ గారు అయితే నేను చనిపోయిన తర్వాత ఎవరూ కూడా నా పూజకు దండ వేయొద్దు, నాకు పూజలు చేయొద్దు అని చెప్పారు. అంబేద్కర్ గారు కూడా అదే అన్నారు. ఆయన ఏం అడిగారు? ఆయన అడిగిందల్లా నా ఆశయాలను ముందుకు తీసుకెళ్ళండి, నా భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళండి, నా ఆశయాల కోసం పోరాటం చేయండి అని అడిగారు. కానీ ఈరోజు మనం ఎంతమంది ఆయన ఆశయాల కోసం పోరాడుతున్నాం? ఎంతమంది రాజకీయ నాయకులు, ఎంతమంది రాజకీయ పార్టీలు ఆయన ఆశయ సాధన కోసం పోరాటం చేస్తున్నారో మనందరం కూడా ఈ సభలో ఒక్కసారి ఆలోచించాలి. అంబేద్కర్ గారు దళిత సమాజం కోసం పోరాడారని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. కానీ నా వరకు ఆయనని ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి రిస్ట్రిక్ట్ చేయడం ఆయనని అవమానించినట్టు, ఆయన స్టేచర్ని తగ్గించినట్టు, ఆయనని ఇన్సల్ట్ చేసినట్టు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఎవరైతే పుట్టారో ప్రతి ఒక్క సామాన్యుడికి, ప్రతి రిచ్ మ్యాన్కి, పువర్ మ్యాన్కి, ఒక ముసలివాడికి, ఒక చిన్న పిల్లవాడి దగ్గర నుంచి అందరికీ కూడా సమాన హక్కులు కల్పించింది ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి అటువంటి మహానుభావుడు ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో, ఒక మతం కోసమో పోరాటం చేయలేదు. ఆయన ఎక్కడైతే అణిచివేత ఉందో, ఎక్కడైతే వివక్షకు గురయ్యారో ప్రజలు, వారందరి కోసం కూడా పోరాటం చేశారు. అంబేద్కర్ గారు అన్నారు, The progress of a society is measured by the degree of progress of women. అంటే ఒక సమాజంలో సమాజం ఎంత అభివృద్ధి చెందిందో తెలుసుకోవాలంటే ఆ సమాజంలో మహిళలు ఎంతగా అభివృద్ధి చెందారో ఫస్ట్ చూసుకోవాలన్నారు. కాబట్టి అంబేద్కర్ గ్రామస్తులకు కూడా నేను తెలియజేసుకుంటుంది, అంబేద్కర్ గ్రామంలో మహిళలు ఎంత వృద్ధి చెందారో తెలియాలంటే వచ్చే 135వ జయంతికి ఇదే స్టేజ్ మీద మహిళలు కూర్చోవాల్సిందిగా, వాళ్ళని సత్కరించాల్సిందిగా కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది అంబేద్కర్ గారి ఆశయం కాబట్టి. అలాగే ఆయన చిన్న పిల్లల కోసం పోరాడారు. భారత రాజ్యాంగంలో వారికి చట్టభద్రత కల్పించారు, కాన్స్టిట్యూషనల్ రైట్ చేశారు. అది ఆర్టికల్ 24, ప్రొఫెసర్ గారిని అడిగితే బాగా చెప్తారు. ఆర్టికల్ 24, ఆర్టికల్ 48 ప్రతి ఒక్క పిల్లలకు below the age of 14 the state should grant compulsory education అని. అది 2009లో చట్టంగా కూడా చేశారు, రైట్ టు ఎడ్యుకేషన్ అనేది. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? ఆస్తులు ఇవ్వడం కాదు, రైట్ టు ప్రాపర్టీ కాదు, అన్నిటికన్నా ముఖ్యమైన right, right to education, right to health. దానికోసం మనం పోరాటం చేయాలి. దానికోసం మనం ప్రభుత్వాలని, రాజకీయ నాయకుల్ని ప్రశ్నించాలి. మా కులం కోసం కాదు, మతం కోసం పక్కన పెడితే మా ఎడ్యుకేషన్, మా పిల్లల భవిష్యత్తు కోసం మీరేం చేస్తున్నారా అని మనం ప్రశ్నించాలి. ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ గారు మాట్లాడుతున్న మనకే కాదు, మూగ జంతువులకు కూడా, పక్షులకి, జంతువులకి కూడా హక్కులను కల్పించాడు ఆ మహానుభావుడు. రాజ్యాంగంలో ఆర్టికల్ 51 ఏం చెప్తుంది? మనం it's a fundamental duty to protect the nature. అంటే మన చుట్టూ ఉన్న చెట్లను, పక్షులను, జంతువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి ఇంకొక మనం ఏమిటంటే, ఈసారి అంబేద్కర్ జయంతి కానీ ఇంకే సందర్భంగా అయినా కానీ మీరు ఒక మొక్క నాటండి. ఎందుకంటే అంబేద్కర్ గారి ఆశయంలో ఇది కూడా ఒకటి. ఇప్పుడు భారతదేశంలో చాలా మంది అంబేద్కర్ గారిని క్రిటిసైజ్ చేస్తారు, క్రిటిసైజ్ చేశారు, చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే క్రిటిసైజ్ చేసే హక్కు కూడా ఇచ్చింది అంబేద్కర్ గారే. ఈరోజు పార్లమెంట్లో అంబేద్కర్ గారి కోసం మాట్లాడారు. మాట్లాడిన వ్యక్తి ఆ right to criticize, right to freedom of speech కూడా ఇచ్చింది అంబేద్కర్ గారే. ఆ స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఇచ్చింది కూడా అంబేద్కర్ గారే. కానీ దురదృష్టవశాత్తు అంబేద్కర్ గారిని, వారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లకుండా కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. వాటన్నిటినీ కూడా మనం అడ్డుకొని ఆయన ఆశయ సాధన కోసం పోరాటం చేస్తారని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
ఈరోజు భారతదేశంలో సామాన్యత అన్నారు. సామాన్యత ఎక్కడ? సామాన్యత ఎక్కడ? పార్లమెంట్లో మా జీతాలు పెంచండి అని అడగడంలో సామాన్యత ఉంది. కానీ ఈరోజు అంబానీ గారి రోజు ఆదాయం చూసుకుంటే 1600 కోట్లు. అదే ఒక సామాన్యుడి ఆదాయం ఈరోజు 370, 370 రూపాయలకి రిస్ట్రిక్ట్ అయి ఉంది. ఒక సామాన్యుడు చెరువు పనులకు వెళ్తున్న ఒక రైతు, ఒక ఎంఎన్సి జాబ్ కంపెనీలో జాబ్ చేస్తున్న వాడు జీతం సంపాదించాలంటే 941 సంవత్సరాలు పడుతుందంట. ఇది ఆక్స్ఫర్డ్ రిపోర్ట్ ప్రకారం. ఈరోజు భారతదేశంలో